ఇటు తెలంగాణలోనూ ఇదే పరిస్థితి ఉంది. రేపటి నుంచి ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిలు చెల్లించకుంటే ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తున్నట్లు నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించాయి. 12 నెలలకు సంబంధించి 1400 కోట్ల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ డిమాండ్ చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా 330 ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేతకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించాయి. 22 నెలలుగా ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ బకాయిలు ఇవ్వలేదని నెట్వర్క్ ఆసుపత్రులు ఆరోపించాయి. అర్ధరాత్రి నుంచి ఆ తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిలిపివేయనున్నారు. సమస్యల పరిష్కారానికి సరైన స్పందన లేకపోవడంతో Telangana Aarogyasri network hospitals association ఈ నిర్ణయం తీసుకుంది. గతేడాది నుంచి సుమారు 1400 కోట్ల బిల్లులు చెల్లించకపోవడంతో ఆసుపత్రుల సిబ్బంది జీతాలు, మందుల కొనుగోలు, నిర్వహణ ఖర్చులకు ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా వైద్య సేవల ధరలు పాతవిగా ఉన్నందున వాటిని పెంచాలని ఆసుపత్రులు డిమాండ్ చేస్తున్నాయి. ప్యాకేజీల రేట్లు పెంచకపోవడంతో ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటున్నాయి.